Morning news కి స్వాగతం. పత్రికలోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక, అరవై ఐదు రోజులు డెబ్బై నాలుగు మ్యాచ్లు, ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు షెడ్యూల్ విడుదల. మార్చి ఇరవై రెండున లీగ్ షురు, మే ఇరవై ఐదున ఫైనల్. తెలుగు రాష్ట్రాలలో మొత్తం పదకొండు మ్యాచ్లు, ఉప్పల్లో తొమ్మిది, విశాఖపట్నంలో రెండు మ్యాచ్లు అంటూ పదకొండవ పేజీలోని వార్త ఇది. అధికారులు తప్పు, ఒక తప్పు చేయమంటే మూడు తప్పులు చేద్దామనే అధికారులను చూస్తున్నా, సమాజానికి ఇది మంచిది కాదు. ఐఏఎస్ అధికారులు మంచి చెడు చెప్పాలి, వారి పనితీరుపై ఏమాత్రం సంతృప్తిగా లేను. ఏసీ గదులకే పరిమితం అవుతున్నారు, ప్రజల వద్దకు వెళ్తేనే సమస్యలు తెలుస్తాయి. మాజీ ఐఏఎస్ పుస్తక ఆవిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి. మొత్తం మీద ఐఏఎస్ల పట్ల సీఎం రేవంత్ రెడ్డి గారు అసంతృప్తిగా ఉన్నాను అంటూ పుస్తకావిష్కరణలో వెల్లడించారు. మొత్తం మీద ఇక్కడ రాజకీయ నాయకులు తప్పు చేస్తున్నారంటే ఒక తప్పు కాదు, మూడు మూడు తప్పులు చేయండి అని ఇంకా ప్రోత్సహిస్తున్నారు. కానీ ఐఏఎస్ల పని అది కాదు, తప్పు చేస్తున్నారంటే ఇది తప్పు సార్ అని కనీసం చెప్పట్లేదు అంటూ రేవంత్ రెడ్డి గారు నిన్న ఐఏఎస్ ఆఫీసర్ల పైన మొత్తం మీద అసంతృప్తి ఉన్నట్టు మొత్తం మీద ఆయన స్టేజ్ మీదనే మొత్తం మీద ఆ వేదిక సాక్షిగా ఐఏఎస్ల పనితీరు బాగలేదు అంటూ నిన్న చెప్పడం, నిజంగా ఒక ఐఏఎస్ గనక తలుచుకుంటే పథకాలు గాని ప్రభుత్వం ఏదైతే పనులు చేస్తాయో అవి ప్రజల వరకు చేరాలంటే ఐఏఎస్ల పాత్ర కీలకంగా ఉంటది. మొత్తం మీద ఒక కీలాంటోళ్ళు ఐఏఎస్ వాళ్ళు అంటే ఇటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు ఇద్దరి మధ్యన వారధిగా వాళ్ళు ప్రభుత్వానికి సజెషన్స్ కూడా ఇచ్చే స్థాయిలో అధికారులు అంటే కలెక్టర్లు ఉంటారు. కానీ కొందరు కలెక్టర్ల పనితీరు ఎట్లున్నదంటే మొత్తం మీద నాయకులు ఒక తప్పు చేస్తున్నారంటే మూడు మూడు తప్పులు చేయడానికి సహకరిస్తున్నారు వాళ్లకు అంటూ నిన్న సీఎం రేవంత్ రెడ్డి వేదిక సాక్షిగానే చెప్పిండు. పదమూడో పేజీలోని వార్త, గద్దర్ అవార్డులకు పది కోట్లు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ లో ప్రతిపాదన. సమాచార శాఖ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ పై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమీక్ష అంటూ పదమూడో పేజీలోని వార్త ఇది కూడా.
ఇసుక రీచ్లలో ఇష్టరాజ్యం, ఆర్డర్ కాపీలు లేకున్నా లారీల్లో లోడింగ్, ఒక్కో లారీలో యాభై టన్నులకు పైగానే. నిజంగా ఇసుక అయితే మొత్తం ఇష్టరాజ్యంగా నింపుతున్నారు. మొత్తం మీద ఒక్కొక్క లారీకి పన్నెండు టైర్ల లారీలో ఇరవై ఐదు టన్నుల వరకు నింపుకోవచ్చు. అదే పద్నాలుగు టైర్ల లారీలో అయితే ముప్పై ముప్పై రెండు నింపుకోవచ్చు. అదే పదహారో దాంట్లో అయితే ప్రభుత్వం ప్రకారం అంటే వీళ్ళు ఇచ్చిన నిబంధనల ప్రకారం అయితే పదహారు టైర్ల టైర్ల లారీల్లో దాదాపు ముప్పై ఐదు నుంచి ముప్పై నుంచి ముప్పై ఐదు టన్నులు తీసుకెళ్ళాలి. కానీ వీళ్ళు ఇష్టారాజ్యంగా యాభై టన్నులు, నలభై ఐదు నుంచి యాభై టన్నుల వరకు ఇసుకని తరలిస్తుంటారు. అంటే పరిమితికి మించి ఇసుక ఓవర్లోడ్ తో వెళ్తుంటది. లారీకి రూపాయలు యాభై వేల వరకు వసూళ్లు. రీచ్ లోని లోడింగ్ కాంట్రాక్టర్లే సూత్రధారులు. నిజంగా చెప్పాలంటే మొత్తం మీద లోడింగ్ కాంట్రాక్టర్లే సూత్రధారులు వాళ్ళే, మొత్తం మీద పాత్రధారులు కూడా వాళ్ళే. మొత్తం మీద అలా ఇరవై ఐదు ముప్పై టన్నులు పోయే దాంట్లో యాభై టన్నులు ఓవర్లోడ్ తో నింపి పంపిస్తారు. లారీలను ఓఆర్ఆర్ చేర్చే బాధ్యత కూడా వారిదే. విజిలెన్స్, ఆర్టీఏ, పోలీసుల కనుసైగలోనే తతంగం. బీఆర్ఎస్ హయాం నుంచి కొనసాగుతున్న దందా. మొత్తం మీద ఇక్కడ రీచ్ల నుంచి మొదలు పెడితే లారీ హైవే ఎక్కే వరకు హైవే మొత్తం మీద పోలీసులకు కానీ ఆర్టీఏకి కానీ తర్వాత విజిలెన్స్ డిపార్ట్మెంట్ల వరకు వాళ్ళదే బాధ్యత. ఇక్కడ రీచ్ నుంచి హైవే ఎక్కే వరకు ఆర్టీఏ కానీ విజిలెన్స్ కానీ తర్వాత పోలీసులకు వీళ్ళకి అందరికీ కనుసైగలో అంటే వీళ్ళందరికీ ఎక్కడికి చేరాల్సిన పద్దు అక్కడికి అందరికీ చేరుతుంది. కాబట్టి యథావిధిగా కొనసాగుతుంది అనమాట. రీచ్ నుంచి హైవే వరకు మొత్తం మీద వీళ్ళదే బాధ్యత. ఎవరికి రావాల్సిన ముడుపులు వాళ్ళకు అందుతాయి. అది బీఆర్ఎస్ హయాంలో వాళ్ళకి అలవాటు చేసి కూర్చున్నారన్నమాట. మొత్తం మీద ఎవరి వాట వాళ్ళకి. ఆన్లైన్లో చూపని రీచ్ను విక్రయాలు. శివన్నగూడెం వెళ్లాల్సిన ఇసుక హైదరాబాద్ లారీల జీపీఎస్లను కార్లకు అమర్చి తప్పుదోవా, కొన్ని చోట్ల సన్న ఇసుక పేరిట అదనపు వసూళ్లు. మొత్తం మీద లారీలకు పెట్టాల్సినటువంటి జీపీఆర్ మీద కార్లకు పెట్టుకొని తిప్పుతారన్నమాట వీళ్ళు. అంటే ఆ లోడ్ని ఎప్పుడైనా చెక్ చేస్తే మనం ఆన్లైన్లో కానీ లేదంటే దానికి లొకేషన్ ట్రేస్ చేసినప్పుడు మొత్తం మీద ఇసుక బండి నడుస్తున్నట్టుగా మొత్తం మీద కారుకు అమర్చుకుంటారు. అది ఇక్కడ నుంచి అక్కడ ఖాళీగా కారు వెళ్తుంటే కొన్ని వేలల్లో ఎవరన్నా చెక్ చేయడానికి గినక వస్తే మొత్తం మీద కార్లకు లారీలకు ఉండాల్సిన జీపీఆర్లకు ఉండి తింపుతారన్నమాట. వీళ్ళు ఎంత గోల్మాల్ చేస్తున్నారో, ఈ ఇసుక బకాసురులు ఎట్లున్నారో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నదుల పరిస్థితి ఎక్కడైతే ఇసుక రీచ్లు ఉంటాయో అన్ని చోట ఇదే దందా. ఇక్కడ మన బాన్స్వాడలో కానీ, ఆ తర్వాత పెద్దపల్లిలో కానీ, ఆ తర్వాత వరంగల్లో కానీ ఎక్కడ ఇసుక ఉన్నా కానీ ఇసుక బకాసురులు ఇదే పని చేస్తారు. మొత్తం వాళ్ళ మొత్తం మీద వాళ్లకు తినడం అలవాటు అయింది కాబట్టి ఏ అధి అందరికీ అధికారులందరికీ పెద్ద మొత్తంలో అందరికీ మామూలు చేరుతాయి కాబట్టి ఎక్కడోళ్ళు అక్కడ సైలెంట్. పద్నాలుగో పేజీలోని వార్త ఇది. ఓవరాల్ ఒక్కవేళ యాక్సిడెంట్ కనుక అయితే దాని ఇక చెప్పలేము, అది అంతకన్నా ఘోరంగా ఉంటుంది అది. వాహన ఫిట్నెస్ ఇక ఆటోమేటిక్. వాహన ఫిట్నెస్ ఇక ఆటోమేటిక్. రవాణా శాఖకు త్వరలో పద్నాలుగు ఆటోమేటిక్ ఫిట్నెస్ సెంటర్లు. జిల్లాల్లో పది, హైదరాబాద్లో నాలుగు ప్రతిపాదనలు సిద్ధం. ప్రస్తుతం మాన్యువల్గా వాహన తనిఖీ పారదర్శకత లేకపోవడంతో యథేచ్ఛగా ఫిట్నెస్ పత్రాలు జారీ. ప్రమాదాల బారిన వాహనాలు టిఎస్తో పరిష్కారం, ఏటీఎస్తో పరిష్కారం అంటూ పద్నాలుగో పేజీలోని వార్త. వాహన ఫిట్నెస్ ఇక ఆటోమేటిక్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మళ్ళీ సంఖ్యలతోనే అంటూ వార్త వేసుకొని వచ్చింది. నిన్న మళ్ళా రెండు వందల ఇరవై ఎనిమిది మంది అమెరికా నుంచి ఇండియాకి తిరిగి వచ్చిర్రు. మొత్తం మీద వాళ్ళకు మళ్ళీ సంఖ్యలేసే పంపించింది అని చెప్పుకోవచ్చు. హైటెక్ కోర్టు అంటూ వార్త వేసుకొని వచ్చింది పదమూడో పేజీలోని వార్త. అధునాతన సౌకర్యాలతో నభూతో అనిపించేలా నిర్మాణం కానున్న నూతన హైకోర్టు భవన సముదాయం రూపాయలు రెండు వేల రెండు వేల ఐదు వందల ఎనభై మూడు కోట్ల వ్యయంతో వంద ఎకరాల్లో పది బ్లాకులు ముప్పై ఆరు పాయింట్ యాభై రెండు లక్షల చదరపు అడుగుల్లో నిర్మాణం. ఉస్మానియా ఆర్ట్స్ కాలేజీ నమూనాలో ప్రవేశ ద్వారం ఎనిమిది పాయింట్ నాలుగు లక్షల చదరపులో ఆరు అంతస్తుల్లో ప్రధాన కోర్టు భవనం. అడ్వకేట్ జనరల్ బ్లాక్ కూడా ఆరు అంతస్తుల్లోనే. ఐదు వేల ఐదు వందల ముప్పై చదరపు అడుగుల్లో ప్రధాన న్యాయమూర్తి బంగ్లా. అరవై మూడు మంది జడ్జీల కోసం రెండు పాయింట్ అరవై ఏడు లక్షల చదరపు అడుగుల్లో క్వార్టర్లు. జడ్జీల స్టాఫ్ కోసం తొంభై ఆరు వేల ఐదు వందల చదరపు అడుగుల్లో నివాస ఏర్పాటు. ఒకేసారి రెండు వేల ఎనిమిది వందల కార్లు నిలిపేలా పార్కింగ్ సముదాయం. పచ్చదనానికి ప్రాధాన్యం, కోర్టు చుట్టూ మొక్కలు. మొత్తం మూడు డిజైన్లను ఆంధ్రజ్యోతి వద్ద ప్రాథమిక నమూనా అంటూ పదమూడో పేజీలోని వార్త ఇది. మొత్తం మీద హైటెక్ కోర్టు నిర్మించబోతున్నది అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. నిర్మాణం కాబోతున్నది అంటూ వార్త. మల్టీలెవెల్ మార్కెటింగ్ పేరుతో ఎనిమిది వందల యాభై కోట్లు మోసం అంటూ పద్నాలుగో పేజీలోని వార్త ఇది. బాబోయ్ చికెన్ కొయ్యబోయ్ మటన్ అంటూ పద్నాలుగో పేజీలోని వార్త ఇది. తొలి తెలుగు మహిళా నిర్మాత కృష్ణవేణి కనుమూత అంటూ పదో పేజీలోని వార్త. అమెరికా అండా లేకుంటే ఉక్రెయిన్ మనుగడ కష్టమే అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.